హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. అందరికీ నమస్కారం. నన్ను ఎంకరేజ్ చేసే ప్రతి ఒక్కరికి నమస్కారం. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చి తల్లి మనసు కదిలిపోయేలా ప్రవర్తిస్తున్న తల్లుల కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎన్నో వీడియోలు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానీ, ఇంకా చిన్నారుల మీద కానీ ఎలాంటి వీడియోలు చూసుంటాం. కానీ తల్లే కసాయిగా మారితే ఎలా ఉంటుందనేది మనలాంటి ఆడకూతుర్లు మనకు నిరూపిస్తున్నారు. అది నేను మీ ముందరికి తేవాలనుకుంటున్నాను. ఎందుకు అంటే 4 రోజులు కానింటి యూట్యూబ్లో ఇలా తోసుకుంటూ పోతే సుమన్ టీవీ కానీ యూట్యూబ్లో వచ్చే ప్రతి ఒక్క న్యూస్ ఛానల్ ఎత్తుకుంటే ఒక తల్లి గురించి, ఆ పిల్లల్ని నేను అడ్రస్ అంతా మర్చిపోయాను, కానీ ఆ తల్లి ఎంత కసాయి తల్లి అంటే ఆమె పరిచయం పెంచుకున్న అతను కొడుతుంటే చూసుకొని ఉండే తల్లి తల్లేనా? ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప, వాళ్ళ ఇద్దరు ఒంటి నిండా గాయాలే. హాస్పిటల్లో వాళ్ళ గాయాలు చూస్తే ఏ తల్లి మనసు అయినా కదులుతుంది, స్పందిస్తుంది. అలాగే నా హృదయం కూడా స్పందించి బాధతో ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో ద్వారా చాలామంది తల్లులు ఇదేదో అక్రమ సంబంధం అది ఇది అంటారు. అవన్నీ నేను అన్ను, ఎందుకంటే నేను ఒక ఆడకూతుర్ని. ఎందుకు అలా చేయాల్సింది వస్తుంది అనేది కారణాలు మనకు అవసరం లేదు. కానీ తల్లి కదా, చాలామంది పెద్దలు అంటారు, 10 తప్పులు చేసైనా తల్లి తన పిల్లల్ని సాక్కుంటుంది భర్త లేనప్పుడు అని అంటారు. అది నిజమే. ఎందుకంటే మగవాడు కుక్క, కుక్క అని నేను ఎందుకు సంబోధిస్తున్నానంటే చూడండి, కుక్కకు మగవాడికి తేడా ఉండదని నేను అనుకుంటున్నా. కుక్క వచ్చి ఒక కుక్కతో సావాసం పెట్టుకుంటుంది, ఆ కుక్కకు పిల్లలు పుడతాయి. అందులో ఒక ఆడకుక్క పుడితే అది పెద్ద అయిన తర్వాత ఈ తండ్రి కుక్క మళ్ళీ దాంతో సావాసం చేస్తుంది. అదేవిధంగా మగవాళ్ళు కూడా ఇంట కానీ బయట కానీ ఆడవాళ్ళని చూస్తే వాయా వరుస చూడట్లేదు ఈ కాలం. ఈ తల్లి మనసుకి ఏమనిపించాలి? అరే, మనతో సావాసం చేసిన వ్యక్తి మన పిల్లల్ని తండ్రిలాగా చూస్తాడా చూడడా ముందు ఆలోచించాలి. ఆ అమ్మాయికి పిల్లలు ఉండారని అతను తెలిసే సవాసం చేస్తాడు.
తనకు పిల్లలుండారు అని తనకు తెలుసు, తెలిసే అతను సవాసం చేస్తుంది. అలాంటప్పుడు మీకు పిల్లలు అడ్డమైతే అనాథ శరణాలయానికి ఇవ్వండి. వాళ్ళ అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఉంటారు, వాళ్ళకి ఇవ్వండి. పిల్లలు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవ్వండి, సాక్కుంటారు. అంతేగాని ఇలా ఇంట్లో బంధించి చిత్రవద చేసి వాళ్ళని సంపాలని చూడొద్దండి. దయచేసి నేను ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి, నా ఫ్రెండ్స్కి, నాకు యూట్యూబ్లో ఎంతమంది అయితే ఫ్రెండ్స్ ఉండారో అంతమందికి దయచేసి దండం పెడుతున్నాను. ఆ పిల్లల్ని ఆ తల్లికి అప్పగిచ్చద్దండి, ఆ తల్లికి ఇవ్వద్దండి. ప్రతి ఒక్కరూ మనం అందరము ఆ పిల్లల పక్కన సపోర్ట్ ఉండి ఆ పిల్లల్ని ఎక్కడన్నా ఒక హాస్టల్లో పెట్టి, ఇప్పుడు ప్రభుత్వం ముందుకు వచ్చింది కదా, ఆ ప్రభుత్వం ద్వారా పిల్లల్ని చదివించడానికి గార్డెన్గా ఎవరన్నా బాగా ఎవరు చూసుకుంటారో వాళ్ళకి అప్పగించడానికి మాత్రము మనము సాయం చేద్దాం, ఓటేద్దాం. నేనైతే పిల్లల తరపున నిలబడాలని నిర్ణయించుకున్నాను. అంటే ఇలా నేను వీడియో ద్వారా మాట్లాడగలుగుతానే కానీ ఎదురుగా పోయి మాట్లాడేదానికి నాకు అడ్రస్ తెలియదు. నాకు అడ్రస్ తెలిస్తే మాత్రం నేను ఖచ్చితంగా ఆ తల్లిని కొట్టాలా, దండించాలి అన్నంత కసి నాకుంది. ఇదే కాకుండా మీరు నివసించే ప్లేస్లో మీ వీధిలో కావచ్చు, మీరు టౌన్లో ఉంటే మీ వీధిలో కావచ్చు, మీ పక్కింట్లో కావచ్చు, ఇలాంటివి ఏమన్నా ఉంటే మీరు స్పందించండి, గమనించండి. ఎందుకోలే పక్కింట్లో ఏమో జరుగుతుంది, మన ఇంట్లో మనం ఉన్నాం కదా లక్ష్యంగా అని అనుకోవద్దండి. అంతా జరిగిపోయిన తర్వాత మాకు బాధేస్తూ ఉంది, మేము చూడలేకపోతున్నాం అని అంటే ఏమొస్తుంది చెప్పండి. సంవత్సరం నుండి ఆ బాబు ఒంటి మీద, పాప ఒంటి మీద అన్ని గాయాలు ఉన్నాయి కదా, ఇక్కడ పక్కన వాళ్ళు అందరూ చూస్తున్నారు కదా. ఏ రోజో మీరు స్పందించి ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండొచ్చు కదా. ఒక ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు అలర్ట్ అవుతారు. ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్క పోలీసు సారోళ్ళు కానీ మేడం వాళ్ళు కానీ ఎవరైనా సరే గవర్నమెంటు పిల్లల విషయంలో మాత్రం బాగా స్పందిస్తున్నారు. ఎందుకు మీరు అలా చేయలేకపోయారు? ముందు మన ముందర ఏ దారుణం జరిగినా మనమే ధైర్యం చేసి మాట్లాడాలి. మన వాళ్ళతో గొడవ పడలేకపోతే గవర్నమెంట్కి ఒక ఫోన్ చేసి, ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, ఫోన్ చేసి చెప్పండి, మీరు సపోర్ట్గా నిలవండి. అంతా అయిపోయిన తర్వాత ఒక ప్రాణం పోతే తిరిగి తేలేం కదా. ప్రాణం పోకముందే కాపాడడానికి ప్రయత్నిద్దాం. అది చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే. ఇంతేకాకుండా ఒక తల్లి అయితే బిడ్డకి జన్మనిచ్చిన తల్లే అన్నం పెట్టకుండా పుస్తులు పెడుతుందంట. కరెక్ట్ కాదు కదా. అలాంటప్పుడు ఆ బిడ్డను ఎందుకు నవమాసాలు మోసి కనల్లా? కనే ముందు నీ శరీరం సుఖం కోరుకుంటా ఉందని ఆలోచించాల్సిన పనిలేదా? ఇలాంటి మాటలు నేను మాట్లాడాల్సింది వస్తుందని నేను ఊహించలేదు, ఆలోచించలేదు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఆడవాళ్ళు పిల్లల్ని హింసించే ప్రతి ఒక్కరు వాళ్ళ శరీర సుఖం కోసం మాత్రమే పిల్లల్ని హింసిస్తూ ఉన్నారు.
ఆ టైంలో వాళ్ళకి అడ్డం ఏమైనా వస్తున్నారేమో, వీళ్ళుంటే వాళ్ళు ప్రేమించినోడు వాళ్ళ సుఖపెట్టే వాళ్ళని కలుసుకోలేకపోతున్నారు, సరదాగా గడపలేకపోతున్నారని పిల్లల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దయచేసి మీ ఈదులలో కానీ, మీ ఊర్లో కానీ, మీ సిటీలో కానీ ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నుండి పిల్లల్ని మీరు లాక్కోండి, లాక్కొని ప్రభుత్వానికి అప్పగించండి. ఇది ఒకటే ఈ వీడియో ద్వారా మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఎక్కడో ఒక దిక్క, ఎక్కడో ఒక దిక్క ఇలాంటివి జరుగుతున్నాయి. మనము ముందు అడిగేసినామంటే మనం నివసించే మన దేశంలో, మన భారతదేశంలో, మన ఇండియాలో భారతీయులమే కదా, ఎంతో కొంత మనల్ని మనం కాపాడుకోవచ్చు, మన పిల్లల్ని మనం కాపాడుకోవచ్చు అన్నదే నా ఆలోచన. దానివల్లనే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో క్లారిటీగా అర్థమైన వాళ్ళు నాకు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఎవరైతే పిల్లల పక్కన సపోర్ట్ నిలబెడతారో వాళ్ళు కింద కామెంట్ ఇవ్వండి. అందరికీ నచ్చాలా, అందరికీ నచ్చకూడదని కాదు, అందరం స్పందించుదాం. పోయేదేముంది, పోతే మన ప్రాణం కూడా పోతుందా? వాళ్ళేమో మూర్ఖులు కాదు కదా, చిన్న చిన్న తప్పులు చేస్తున్నారు. చిన్న తప్పుని దాచి పెట్టడానికి అది పెద్ద తప్పుగా మారుతూ ఉంది. ఎంతో ఒకంత మనం కూడా నిలబడ్డామంటే ఇలాంటి తప్పుల్ని అరికట్టచ్చు. వాళ్ళు చేసింది తప్పు అని నేను అనట్లేదు. పిల్లల్ని కొట్టడం, పిల్లల్ని హింసించడం తప్పు. ఇలాంటి చేస్తే వాళ్ళు దెబ్బలకు గాయపడి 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 రేపు రౌడీలుగా మారినా మారచ్చు. ఆ అవకాశం తల్లిదండ్రులుగా మనం ఇవ్వకూడదు, తల్లులుగా ముందు తల్లి ఇవ్వకూడదు. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. దయచేసి మీరు స్పందించండి, నేను స్పందిస్తాను. నా వల్ల అయ్యేది ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్పడమే, అంతకుమించి నేనేమీ చేయలేను. ఇప్పటి వరకు ఈ అవకాశం నాకు ఈ పిల్లల గురించి మాట్లాడేదానికి మాత్రం యూట్యూబ్ నాకు అవకాశం ఇచ్చింది. యూట్యూబ్కి నేను thanks చెప్పుకుంటా. బాయ్.